Hi hi friends, good morning. Hi చెప్పు సాయి, గుడ్ మార్నింగ్ చెప్పు.
Good morning.
Good morning friends. ఏంటి సాయి ఇంత ఎర్లీగా లేచా?
నేనా స్కూల్.
స్కూలా? స్కూల్కి వెళ్ళడానికి. ప్రశాంతతమైన వాతావరణం అండి, చాలా పీస్ఫుల్గా ఉంటుంది.
మమ్మీ టైం ఇంకా 6 అయ్యింది
అమ్మా 7 6 కాదు,
చూడు.
6 అయ్యిందిలేండి, కావాలని అంటున్నాను 7.
ఏముంది అసలుకి? అక్కడ చూడు, 6:52.
ఫస్ట్ వాకిలా చిమ్ముతున్నా బయట. అనా సాయి సరే బా చిలక అవుతుందా? సాయిబాబు రెడీ అవుతున్నాడు. ఇంకా విద్యమ్మ రెడీ అవుతున్నాడు. విద్యమ్మేమి అన్నం పెట్టుకుంటుంది. ఇంకా వాళ్ళకి ఫ్రెష్ అప్ అంటే స్నానాలు అయితే చేయించాను. ఇప్పటి వరకు పని అయితే సరిపోయింది. టిఫిన్ వచ్చి పెసరపుట్టుకులు అయితే వేసాను. రెడీ అవుతున్నా సాయిబాబు. తలస్నానం చేసా, కొంచెం ఆరాలి ఇంకా. ఇక విద్యమ్మ పూజ చేస్తున్నా. ఓయ్ విద్యమ్మ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. పూజ చేస్తున్నారు మేడం గారు. నాకు ఇంకా ఖాళీ లేదు కదా, తనకే ఇంకా అప్పు చెప్తాను. తను కొంచెం బాగా చేస్తుంది బట్టి ఎక్కువ. నాకు అప్పుడు ఎలా ఉండేదో ఇప్పుడు తనకి అలాగా. అయితే పెసరపుట్టుకులు ఒకసారి చూపిస్తాను, వచ్చేయండి. ఆల్రెడీ టిఫిన్ అయితే చేసేసారు. ఇదిగోండి పెసరపుట్టుకులు అయితే ఆల్రెడీ చేస్తాను. చందు గారు అండ్ పిల్లలు కూడా తినేసారు. ఇవి ఎందుకంటే లంచ్కి నేను టమాటా అది వేసి పెసరపుట్టుకులు కూర అయితే ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. అందుకని ఇప్పుడే నేను వేసేసాను. వీళ్ళకి టిఫిన్స్కి అయితే పెట్టేసాను. ఇంకా నేను ఒక్కరిదాన్ని టిఫిన్ అయితే చేయాలి, ఇంకా వెసలు చేయలేదు. వాళ్ళని రెడీ చేసి స్కూల్కి పంపించేసిన తర్వాత అప్పుడు నేను పూజ అయినా ఏదైనా ఇంకా చేసుకుంటాను. ఇంకా వీడియో అయితే చూసాయండి. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మార్నింగ్ నుంచి vlog ఉంటుంది, కంటిన్యూ అయిపోతుంది, చూసేయండి. వీళ్ళని రెడీ చేద్దాం స్కూల్కి.
మమ్మీ నాకు సాక్స్ ఏంటి మమ్మీ?
సాక్స్లా ఇస్తాను. తల ఆరాలి ఫస్ట్, టవల్తో ఫస్ట్ తుడేస్తా. అక్కడ నిలబడు, ఇక్కడే.
రెండు బళ్ళు చెప్పాను కదా, రెండు బళ్ళు ఒకటి క్యాన్సిల్, ఒకటైతే ఉంది ఆల్రెడీ. గొట్టలం విజయనగరం వచ్చింది. గొట్టలం వచ్చింది ఆల్రెడీ. 8:27కి గైదినాను.
విధమ్మా ఏం టైం అవుతుంది ఇంకా, అలా పెట్టుకుని ఉండు.
సరే, రోజు చేసే వీడియో కదా. ఇంకేంటి,
దానికి అలా చూపిస్తాను.
నైట్ డ్యూటీ దొరికింది, దానివల్ల అలా వెళ్ళిపోయింది.
పువ్వులేసాను.
సరే అయితే దేవుడు దండం పెట్టుకున్నామమ్మా. రోజు దండం పెట్టుకో దేవుడికి, స్నానం చేస్తావు కదా స్కూల్కి.
పువ్వులైపోయాడు.
ఏంటమ్మా?
పువ్వులు మొత్తం ఏదో వాడేసాను. పువ్వులు మొత్తం ఏదో వాడేసాను.
సరే సరే.
కాదు కాల్చుడు.
చిన్న సాయి, నీ బుక్స్ అవి పెట్టుకున్నావు, ఐడెంటిటీ కార్డు వేసుకున్నావా? ఆ షూస్ తుడుచుకుని వెళ్ళు. ఇంకా
మమ్మీ నాకు దీని మీద క్యారెట్ పెట్టు మమ్మీ.
దాంట్లోనే ఛీ
వాటర్ కడిగి
తెగిపోద్ది నన్ను అది.
వాటర్ బాటిల్ పెట్టేస్తున్నావా? షూస్ తుడుచుకో.
క్యారెట్ దాంట్లో అటు పెట్టి. హీరో సైకిల్ మీద వెళ్ళిపోతాడు స్కూల్కి.
ఊయ్ ఊయ్
షూస్ అగా వాషింగ్ మిషన్ దగ్గర టవల్ గుడ్లాడుతుంది, దాంతో
షూ తుడుచుకున్నాను శుభ్రంగా. ఏంటి ఎలా ఆడేసినట్టున్నావు ధూళి పెట్టి.
వాడే.
ఉండాలి కదా.
బకెట్ పక్కన చూడు,
మామూలుగా ఒక జడేసి
ఉన్నా తీసుకో.
మమ్మీ మామూలు క్లిప్ పెట్టి,
ఏంటి
మామూలు క్లిప్ పెట్టి మమ్మీ.
ఏ ఆగు కదా, షూస్కి ఇవి ఉంటాయి కదా. ఈ పిల్ల మరి ఏం చేస్తున్నా వచ్చి పొగడ్లు చేస్తుంది. ఇప్పుడు కొద్దిగా ఆరుతుంది అనేసి బ్యాండ్ పెట్టేస్తుంది, ఒక జడి వేస్తుంది.
ఈరోజు తల స్నానం చేసి
అవును, తీయట్లేదని చెప్తుంది. ఏంటి తీసేయాలి గౌరీ, పైన పైన పెట్టేద్దాం.
అవి కూడా తెచ్చి కొట్టేస్తాను, వస్తాను కొనుక్కోండి.
బయటకు వచ్చేస్తాయి ఇప్పుడు. వారానికి అలా.
కారం కూడా వేసేసాను. ఆయిల్ వేద్దాము. చేపలకి కారము అండ్ ఆయిల్ పట్టించేసానండి. ఇప్పుడు మూత పెట్టుకుందాం మనం. అంటే మూత అయితే పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెడదాము. ఫ్రిడ్జ్లో అయితే పెడుతున్నాను. చేతి నీట్గా కడిగేసుకుందాం. హ్యాండ్ వాష్ చేసుకోవాలి. హ్యాండ్ వాష్ చేసుకో.
అండి.